వావ్ అనిపించే వెజిటేరియన్ ఫిష్ ఫ్రై. అదేంటి అట్టికాయతో అలా ఎలా చేసావు అని ఆశ్చర్యపోకండి. అసలు బాగుంటదా అనే అనుమానమే ఎక్కర్లేదండి, ఆసమ్గా ఉంటది. అదరగొట్టేద్దాం వచ్చండి. అడుగు నీళ్లు పోసుకుని పైన అట్టికాయ ముక్కలు పెట్టేసుకుని ఆవిరి మీద పావు గంట పాటు మీడియం ఫ్లేమ్ లో ఇలా మెత్తగా అయ్యే వరకు మగ్గబెట్టేసుకున్నాక తర్వాత తొక్క తీసేసుకుని ఒక గిన్నెలో వేసుకుని ముక్కన్నది లేకుండా శుభ్రంగా మెదిపేసుకున్నాక కొంచెం ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక అర చెంచా కార్న్ఫ్లోర్ కూడా వేసుకుని మళ్ళీ కలిపేసుకుని నూనె రాసుకున్న చేతులతో చూపిస్తున్నట్టు జాగ్రత్తగా చేప ముక్కలాగా తయారు చేసుకోండి. అన్నిటిని అలాగే తయారు చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 5 చెంచాల నూనె వేడెక్కిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా వేసేసి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లోనే ఓ పక్క వేగిన తర్వాత జాగ్రత్తగా ఇంకో వైపుకి తిప్పేసుకుని కొంచెం కరివేపాకు చల్లుకుని ఈ పక్క కూడా మరో 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ లోనే వేపేసుకుని లేత ముక్కుపొడి రంగులోకి రాగానే తీసేసుకుని ఆకన కాస్త కొత్తిమీర చల్లుకుని నిమ్మకాయ పిండుకుని తింటూ ఉంటదండి. బాల్యంలోకి వెళ్ళిపోయి బల్లో బుద్ధిగా కూర్చుని బలపంతో బొమ్మలు గీసినట్టు ఉంటుందండి. నెక్స్ట్ క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి.